రాజన్న సిరిసిల్ల జిల్లాలో అధికార పార్టీ సర్పంచ్ అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శేర్ల రాజేశ్వరి మల్లేశం దంపతులు అయితే ఇక్కడ ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి జిల్లా మరియు మండల పార్టీ నాయకుల మద్దతుతో ఇక్కడ ఇంటింటా ప్రచారం నిర్విరామంగా కొనసాగుతుంది. ప్రస్తుతం వారు ప్రచారం ఎలా కొనసాగుతుంది, మరి ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందన్న విషయాన్ని వేరు మాటలను తెలుసుకుందాం. అన్న నమస్తే. అన్న, ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
నమస్తే.
మరి
ముందుగా ఎస్ఆర్ఆర్ కేబుల్ సంబంధించిన వాళ్ళందరికీ నాకు నమస్కారం, ప్రేక్షకులందరికీ నమస్కారం, అనుపురం గ్రామ ప్రజలకు నమస్కారం. నాకు ఈ ఇన్ని రోజుల్లో భాగంగా అమోఘమైనటువంటి మద్దతు వస్తుంది. రైతులు, మహిళలు, నిరుద్యోగులు, యువతి యువకులు వీళ్ళందరి నుంచి నాకు అమోఘమైన మద్దతు వస్తుంది.
అంటే మీరు సర్పంచ్గా గెలిస్తే ముందుగా ఏం చేయబోతున్నారు? అంటే ప్రజలను ఏ విధంగా ఓట్లు అడుగుతున్నారు? ఎలాంటి అభివృద్ధి ప్రణాళిక ఉంది మీదే?
సో మేము అనుకుంటున్నాము, కొన్ని చివరికి ఉండేటువంటి ఇళ్ళకి ఏవైతున్నాయో మోర్ల ఇబ్బంది ఉన్నది, నీళ్లు పోయేటువంటి పరిస్థితి లేదు. మౌలిక సదుపాయాల విషయంలో ఫస్ట్ ముందస్తుగా తీసుకునేటువంటి చర్యలో భాగంగా మౌలిక సదుపాయాలు ఎలా మనం తీర్చాలి అనేటువంటి కోణంలో ముందుకెళ్తున్నాం.
అంటే ఎంతమంది పోటీ చేస్తారు ఇక్కడ? మీ గుర్తు ఏంటి అసలు?
ఇక్కడ ముగ్గురు పోటీ చేస్తున్నారు. మా గుర్తు వచ్చి బ్యాట్ గుర్తు. దయచేసి ఈ బ్యాట్ గుర్తు పైన ఓటేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరుకుంటున్నాను.
అంటే ఇంతకుముందు ఏమైనా సేవా కార్యక్రమాలు కానీ, పార్టీ పదవులు కానీ, లేకుంటే అధికారికంగా ఏమైనా పదవులు అనుభవించారా?
గతంలో నేను ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయిన సందర్భం తర్వాత కాంగ్రెస్ పార్టీలో నిర్విరామంగా పనిచేస్తూ ఎస్టీసీఎల్ మండల స్థాయి ఎస్టీసీఎల్ ప్రెసిడెంట్గా మేము మా సేవలు అందించాము. రెండోది, నేను నా వృత్తిరీత్యా నేను ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తూ ప్రజలతో మమేకమై వాళ్ళ కష్ట సుఖాల్లో, మంచి చెడుల్లో ప్రతి దాంట్లో నా సేవలను సాధ్యమైనంత వరకు నేను వాళ్ళకి అందించడం జరిగింది.
అదే గతంలో చేసినటువంటి సర్పంచ్ల పాలన ఏ విధంగా ఉంది? అంటే వారు చేయలేని పనులు మీరు చేస్తారని అనుకుంటున్నారా గెలిస్తే?
తప్పకుండా కొన్ని మౌలిక సదుపాయాల విషయంలో గత ప్రభుత్వం అంటే గత పాలకులు చేసిన తప్పిదాలను వాటిని సవరిస్తూ నా వంతుగా నేను ఏం చేయాలనేటువంటిది ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన సహాయ సహకారాలు తీసుకొని మరియు అనుపురం గ్రామ ప్రజల పెద్దల సహకారాలు, వార్డు సభ్యుల సహకారాలు తీసుకొని ముందుకెళ్దామని చెప్పి అనుకుంటున్నాను.
మీరు చెప్పండి అమ్మా, సర్పంచ్ అభ్యర్థిగా మీరు నిల్చున్నారు, మీ గ్రామ ప్రజలకు మీ గుర్తుపై ఏం చెప్తారు మీరు?
నా అనుపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారములు. ప్రజలారా, ఆలోచించుకునే సమయం వచ్చింది. మీ అమూల్యమైన ఓటుని సక్రమంగా వినియోగించుకొని సరైన వ్యక్తిని ఎన్నుకోండి. నేను మీ షేర్ల రాజేశ్వర్ని. మన గ్రామ అభివృద్ధికై సర్పంచ్గా మీ అందరి ఆశీర్వాదంతో నేను ముందుకు వచ్చాను. గతంలో మేము ఎంపీటీసీ ఎలక్షన్లో ఓడిపోయాం కాబట్టి ధైర్యంగా ముందుకు అడుగు వేశాము. దయచేసి మీరందరూ నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. అందరూ ఆశీర్వదించండి. బ్యాట్ గుర్తుకి ఓటేసి మమ్మల్ని గెలిపించండి. మన గ్రామంలో ఏ పెండింగ్ పనులున్నా తప్పకుండా చేస్తామని మేము హామీ ఇస్తున్నాము.
అయితే అనుపురం సర్పంచ్ అభ్యర్థి దంపతులు షేర్ల రాజేశ్వరి మల్లేశం దంపతులకైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా మండల నాయకులు అయితే మద్దతుగా నిలిచి ఇంటింట ప్రచారంలో పాల్గొంటున్నారు. అయితే ఇక్కడ మండల నాయకులు ఆగన్న అయితే ఉన్నారు. అన్న చెప్పండి, ప్రచారం ఎలా కొనసాగుతుంది, రెస్పాన్స్ ఎలా ఉంది మరి బ్యాట్ గుర్తు గురించి?
బ్యాటు గుర్తు గురించి చాలా ఈ గ్రామ ప్రజలు కొన్ని సందర్భాల్లో పైసలతోనే గెలుస్తారు అనుకునే పరిస్థితిలో ఈ రాజకీయ వ్యవస్థ ఉంది. కానీ అనుపురం గ్రామ ప్రజలను, పెద్దలను, యువకులను, యువతులను అందరు గ్రామ ప్రజలందరూ కూడా ఎలా ఉన్నారంటే పైసలు మాకు అవసరం లేదు, అభ్యర్థి అనే వ్యక్తి మంచోడు, మాలో కలిసిమెలిసి ఉండే వ్యక్తి. అదేవిధంగా ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారి అండదండలతో అన్ని పనులు చేసే అభ్యర్థిగా శేర్ల రాజేశ్వరి మల్లేశ్వరుని గుర్తించి మాకు డబ్బులు కానీ ఏది కానీ మాకు అవసరం లేదు, స్వచ్ఛందంగా ఓటేసి మేము వీళ్ళను ఎన్నుకుంటామని పూర్తి స్థాయిలో గ్రామ ప్రజలందరూ మద్దతు తెలుపుతున్నారు. ఈ మద్దతు తెలిపే క్రమంలో మేము ఇంటింటి ప్రచారంలో చెప్తుంటే వాళ్ళు చెప్పే రెస్పాన్స్ చూస్తే ప్రజల్లో ఇంత మార్పు వచ్చిందా, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓట్లేసే గ్రామ ప్రజలకు మేమందరం కృతజ్ఞతలు చెప్తున్నాం.
అన్న రాజన్న, మీరు చెప్పండి, సీనియర్ నాయకుడిగా ఉన్నారు, ప్రజాప్రతినిధిగా గతంలో మీరు కొనసాగారు. ఇప్పుడు షేర్ల రాజేశ్వరి మల్లేశం దంపతులు గెలిస్తే వారు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ప్రభుత్వం నుంచి ఎలాంటి అండదండలు ఉంటాయంటారు?
ముందుగా అనుపురం గ్రామ యువకులకు, రైతులకు, మహిళలకు, నా అక్క చెల్లెళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే విలేజ్లో సర్పంచ్గా పోటీ చేసిర్రో గవర్నమెంట్ ఏదుంటే దానికి మొగ్గు చూపిర్రు ప్రజలు. ఎందుకంటే ప్రభుత్వ పరంగా ఉన్న సర్పంచ్ని గెలిపించుకోవడం జరిగింది, అభివృద్ధి జరుగుతుందని. కానీ ఆ అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న ఆధ్వర్యంలో ప్రభుత్వ పరంగా కావచ్చు, ఆయన సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పనులు కావచ్చు, దగ్గర దగ్గర 80 లక్షల రూపాయలతోటి అనుపురంలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, కుల భవనాలు కావచ్చు, ఇవన్నీ మేము నిర్మించుకోవడం జరిగింది అనుపురం గ్రామంలో. ఆరోగ్యరీత్యా ఎల్ఓసీలు కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్లు కావచ్చు, రోజు రోజుకు అనునిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలపై అవగాహన ఉన్నటువంటి వ్యక్తి మన శాసనసభ్యులు ఆదిశీనన్న. వారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నందుకు మేము గర్వంగా సంతోషపడుతున్నాం, ప్రజలకు సేవ చేస్తున్నాం.
షేర్ల మల్లేశం రాజేశ్వరి వారి గుర్తు బ్యాటు గుర్తు. ఆ బ్యాటు గుర్తుపై అనుపురం గ్రామ ప్రజలు అమూల్యమైన ఓటేసి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినట్టయితే జరగబోయే పనిలో మీ వంతు కృషి, మీ వంతు భాగం ఉంటుంది. కాబట్టి ప్రజలందరి సహకారంతో గ్రామ అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇటు చేర్ల రాజేశ్వరి కావచ్చు, ప్రతిపక్షం అనేది లేకుండా అభివృద్ధి బాటలో మన అందరం కలిసికట్టుగా అనుపురం గ్రామ అభివృద్ధికి ప్రజలందరూ, యువకులందరూ, మహిళలందరూ ఈ రాజేశ్వరిని గెలిపించుకున్నట్టయితే మనము మన అభివృద్ధిని అనుపురం గ్రామాన్ని మండల జిల్లా స్థాయిలో అగ్రగామిగా ఈ ప్రభుత్వంలో నిలుపుకుంటామని నేను తెలియజేసుకుంటూ అనుపురం గ్రామ నా అక్క సోదరులు అన్నదమ్ములందరికీ మరొక్కసారి ఈ బ్యాటు గుర్తుపై ఓటేసి ఈ రాజేశ్వరిని, చేర్ల రాజేశ్వరిని గెలిపించాలని మనం చేస్తున్నాం.
మరి ఇది అనుపురం గ్రామ అభివృద్ధి జరగాలన్నా, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు పారదర్శకంగా కొనసాగాలన్నా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి షేర్ల రాజేశ్వరి మల్లేశం దంపతులను అధిక మెజారిటీతో గెలిపించాలని వీరైతే కోరుతున్నారు. కెమెరా పర్సన్ రాజేందర్తో SRR news అనుపురం నుంచి.